మూడున మహిళా ఉపాధ్యాయ దినోత్సవం. సో మనం చూసుకుంటే జనవరి మూడో తారీఖున మహిళా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహిస్తూ ఉన్నారు. బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ భారత చైతన్య యువ జన పార్టీ బీసీవై ఆధ్వర్యంలో జనవరి మూడున విజయవాడలో మహిళా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ అధ్యక్షులు రామచంద్రయ్య యాదవ్ తెలిపారు. భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, ఆడపిల్ల విద్య కోసం పాటుపడిన సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జనవరి మూడున జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం చేసుకుంటారన్నమాట. కానీ కాలక్రమేణా ఆ రోజు విశిష్టతను మర్చిపోతూ ఉన్నారు. అందువల్ల బీసీవై పార్టీ తరపున ఇప్పుడు వేడుకలు నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా బోధనలో ప్రతిభ చాటిన మహిళా ఉపాధ్యాయులను ఎంపిక చేసాం. వారిని ఆ రోజు సత్కరించి పురస్కారాలు అందిస్తాం అని చెప్పేసి ఒక ప్రకటనలో తెలియజేశారన్నమాట. సో దీన్ని బట్టి మనకి మూడో తారీఖున సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎవరైతే మహిళా ఉద్యోగులు ఉన్నారో వీరందరికీ కూడా ఈ డెడికేషన్ చేస్తున్నారన్నమాట ఈ కార్యక్రమాన్ని. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.